అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రస్తుతం గొట్కూరు గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ వచ్చేసి వెరాకా ఆశ్రమం గత పదహారు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. మరి ఈ ఆశ్రమము ఇన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు వీళ్ళకి వచ్చిన సమస్య ఏంటి, మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనే విషయం తెలుసుకుందాం. మరి ఈరోజు జేసీబీలతో తీసుకొని వచ్చేసి ఇక్కడ దీన్ని కూల్చడానికి కారణం ఏంటి, అసలు దీంట్లో ఏం జరుగుతూ ఉంది, వీళ్ళకి వీళ్ళ స్థలం ఎక్కడి వరకు ఉంది, ఎంత ఉంది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం ఈరోజు. అన్న ఇట్లా రండి. ముఖ్యంగా మరి ఆశ్రమం నిర్వహిస్తున్న శ్రీరాములు గారు మనతో పాటు ఉన్నారు. వారితో రెండు విషయాలు తెలుసుకుందాము. ఈ ఆశ్రమానికి మరి ఈ స్థలం ఎవరు కేటాయించారు, మరి ఎప్పుడు కేటాయించారు, ఎన్ని ఎంత కేటాయించారు, మరి ఈరోజు మరి అధికారులు వాళ్ళే ఇచ్చి మరి వాళ్ళే ఎందుకు ఈరోజు వచ్చేసి మరి మీకు ఆశ్రమం ఇంతే ఉంది అంతే ఉంది అని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు జేసీబీలతో ఈరోజు కూల్చే పరిస్థితి కనిపిస్తా ఉంది, మరి తెలుసుకుందాము. మొత్తం మరి ఈరోజు ఆశ్రమము కూల్చడానికి కారణం ఏంటి, మరి ఈరోజు ఆశ్రమము మీకు ఆ రోజు గతంలో మీకు ఎంత ఇచ్చారు స్థలము, ఈరోజు మరి ఎందుకు కూలుస్తున్నారు అధికారులు కానీ, మరి ఈరోజు వచ్చిండే వాళ్ళు కానీ?
సారీ, వెరాక వృద్ధాశ్రమం కాను రెండు వేల తొమ్మిదిలో గౌతమిరెడ్డి కలెక్టర్ గారు, ఆర్టీఓ ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ గారు, గ్రామ ప్రజలు యొక్క సహకారంతో ఈ యొక్క వృద్ధాశ్రమం రెండు వేల తొమ్మిదిలో ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ రెండు వేల తొమ్మిదిలోనే మేము మొట్టమొదటిగా కొండ ప్రాంతంలో అరణ్య మార్గంలో పాములు తేళ్లున్న చోట మేము అడవిలో జీవిస్తుంటుండగా అనాథుల్ని అడవిలో కూడా జీవించుకోకుండా మరి వారిని ప్రాణాపాయ స్థితిలోకి నడిపించడము, మరి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఆధారాలతో ఉన్నటువంటి ఈ యొక్క స్థలాన్ని కాజేయాలని కొంతమంది గ్రామ ప్రజలు అన్యాయంగా అక్రమంగా నిన్న రా దినమున పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే దౌర్జన్యంగా వచ్చి ఉన్న యొక్క స్థావరాన్ని ఖాళీ చేయాలా, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం చాలా అవమానంగా ఉంది. దీనిని ఎవరిని ఉద్దేశించి భావించి చెప్పడం కాదు, కానీ ఇది అన్యాయమని నేను చెప్తున్నాను.
సార్, మీరు ఈరోజు దౌర్జన్యము మరి అన్యాయంగా అంటున్నారు. మరి దౌర్జన్యము అన్యాయం అయితే అధికారులు ఎందుకు వస్తారు, మరి పోలీసులు ఎందుకు వస్తున్నారు, మరి మీకు కేటాయించిన స్థలం ఎంత ఉంది, మరి వాళ్ళు ఎందుకు ఈరోజు మీ మీద ప్రెజర్ చేస్తున్నారు?
ఇక అధికారికంగా నాకు ఒక ఎకరా తొంభై సెంట్లు ఇవ్వడం జరిగింది. అయితే మధ్యలో అక్రమంగా రెండు వేల పదహారు సంవత్సరంలో డంపింగ్ యార్డ్ అని చెప్పని ఒక చెత్తకు సంపద అని చెప్పని పది ఈ యొక్క ఒకటే సర్వే నెంబర్లో సర్వే నెంబర్ అరవై తొమ్మిది నాలుగులో మధ్యలో కట్టడం జరిగింది. మరి అదే ఒకటే సర్వే నెంబర్లో రెండు ప్లాట్లు ఎలాగిస్తారు అధికారులు, అది కూడా నేను అడుగుతున్నాను.
మరి డంపింగ్ యార్డ్ ఉన్న కారణంగా ఇందులోకి రావద్దండి, మీరు వెళ్ళిపోండి, దూరంగా వెళ్ళిపోవడం అది ఎంత మాత్రం సమంజసం కాదు. దాన్ని ఎందుకు కట్టారు అని మమ్మల్ని మేము నిలదీసి మేము అడిగితే ఏదో బిల్డింగ్ పార్క్ చేసుకోవడానికి అని చెప్పని ఆనాడు చెప్పి ఈరోజు మమ్మల్ని వెనక్కి వెళ్ళనీకోకుండా వెనక్కి వెళ్ళనీకోకోకుండా మరి దౌర్జన్యంగా చేయడము, ఏదో దురాలోచనతో దుర్బుద్ధితో మరి అక్రమంగా చేసుకోవడం అన్యాయమే.
ఫోన్ కట్ చేయి.
మరి పెద్దలు కలెక్టర్ గారు, మరి ఈ యొక్క మినిస్టర్లు, మా మంత్రులు గారు దీన్ని దృష్టి ఉంచి ఈ అనాథులైన ఈ యొక్క బిడ్డల్ని ఆదుకోవాలని నేను ప్రేమపూర్వకంగా విజ్ఞాపన చేస్తున్నాను. ఎందుకంటే విషపురుగులు మాకేమీ హాని చేయలేదు, కానీ మనుషులతో విషపురుగులు ఉన్నటువంటి ఈ మనుషులు ఇంతమంది అనాథుల్ని వారి ఇంట్లో పెట్టుకోమని పోషించుకోమని చెప్పండి. నేను ఇప్పుడే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నా స్వార్థం గురించి కాదు.
అయితే మరి మరి ఈరోజు ఒక ఎకరా తొంభై సెంట్లు మరి కలెక్టరు, మరి ఆర్డీఓ, ఎంఆర్ఓ గారు అప్పట్లో కేటాయించారంటున్నారు. మరి అప్పట్లో కేటాయించింటే మరి అధికారులు మళ్ళీ మళ్ళీ దీనిలోకి ఎందుకు వస్తారు? మరి అప్పట్లో మీరు ఎందుకు రిజిస్టర్ చేయించుకోలేదు? మరి ఏదైనా మీకు ఆధారం ఏంది ఇప్పుడు?
సరే, ఈ యొక్క విషయం పైన మేము ఎంఆర్ఓ గారితో అడిగితే కలెక్టర్ వచ్చి ఒక ఎకరా వరకు పర్మిషన్ ఉంది, రెండు ఎకరాలు కాబట్టి సిఎల్ఆర్ కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ అమరావతికి పోయింది. మరి అమరావతిలో కూడా పాస్ అయిపోయింది. ప్రజెంట్ వచ్చి అక్కడ మన యొక్క అమరావతిలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా పాస్ అయింది. ఆ యొక్క ఉద్దేశంతో ఎక్కడ రిజిస్ట్రేషన్ అవుతుందో అని చెప్పిన ఉద్దేశంతో వీళ్ళు ముందు ముందుగానే మా పైన దాడి చేసి మమ్మల్ని దూరం పంపించేసి ఈ స్థలం ఆక్రమ ఆక్రమించుకోవాలని ఒక సదుద్దేశంతో వాళ్ళ భావన కలిగి వాళ్ళకు మమ్మల్ని పంపించడానికి చేస్తున్నారని చెప్పని సగౌరవం మనస్ఫూర్తిగా విజ్ఞాపన చేస్తున్నాను.
అయితే మరి అప్పట్లో కలెక్టర్ గారు కేటాయించినారు. మరి ఈరోజు మీరు మీరు వచ్చేసి మరి అధికారులే వచ్చి మీరు ఖాళీ చేయమంటున్నారు. మరి దీని మీద మీరు ఏ విధంగా మరి ఏ విధంగా మీరు పోరాటం చేయాలనుకుంటున్నారు?
అధికారులు అధికారులు అయితే కాదు, కానీ ఎంపీడీఓ గారు అధికారులు అధికారులు కొంతమంది అధికారులు ఎంపీడీఓ గారు, మరి ఉన్న ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారు ఏ దయాదాక్షిణ్యత లేకోకోకుండా కలెక్టర్ గారు మాకు చెప్పారు, కలెక్టర్ ఫోర్స్ పెడుతున్నారు, మా ఉద్యోగాలు పోతాయి, మీరు వెళ్ళండి, మేము డంపింగ్ యార్డ్ సిద్ధం చేయాలని చెప్పి అంటున్నారు.
మరి ఎంపీడీఓ అంటే అధికారులు ఉన్నట్లే, మరి అధికారులు వస్తున్నారు కదా.
మరి డంపింగ్ యార్డ్ సంపదకు వాళ్ళకే కావాలన్నప్పుడు మమ్మల్ని ఆ అగ్గిలో కూడా వేసి కాల్చి చంపితే మేము ఇంకాగాని ఎంతగానో సంతోషిస్తాము. ఎందుకంటే చెత్త సంపద అనేది ఎంత మాత్రం ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఈరోజు పన్నులు అని చెప్పని అనేక రంగాలుగా పన్నులు భారం చేస్తున్నారు. ఈ డంపింగ్ యార్డులో గతంలో తాగి బాటలు చేశారు. ఒకప్పుడు ఇదే డంపింగ్ యార్డులో గ్రామ మా యొక్క బెరాక అనాథాశ్రమం మెంటల్ వాళ్ళని రేపు పట్టపగలే రేప్ చేస్తే ఆ రేప్ చేసిన విషయంలో నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కోర్టులో మూడేళ్ల శిక్ష ఆ యొక్క చర్చ జరిగి ఆ యొక్క గ్రామస్తునికి ఐదేళ్ల పాటు జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఆ కక్షతో న్యాయం కోసం నేను పోరాడుతుంటే వీళ్ళ అన్యాయం కోసం నాకు చేస్తున్నారు.
మరి ఈరోజు మరి ఆశ్రమానికి మరి ఒక ఎకరా తొంభై సెంట్లు అవసరమా అనే రకంగా ఉంటుంది. మరి దాని గురించి మీరేమంటారు?
అవసరమంటే ఇప్పుడు మమ్మల్ని పోనిచ్చే వాళ్ళు అభాగ్యులు, అనాథులు ఎంతోమంది ఉన్నారు దేశంలో.
అప్పట్లో మీరు అడిగినారా మాకు ఇంత కేటాయించండి అని?
మేము కేటాయించినైతే అడగలేదు. గవర్నమెంట్ ప్రభుత్వం వారే ఈ పోరంబోకు స్థలం ఆరు ఆరు ఎకరాలు ఉంటే ఆరు ఎకరాల్లో రెండు ఎకరాలు వాళ్ళ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మేమైతే కలెక్టర్ గారిని విన్నవించుకున్నాము, ఇట్లా అనాథల కోసం సేవ చేయాలని చెప్పని, సమాజ సేవ చేయాలని చెప్పని అడుగుతున్నాము. గతంలో నేను ముప్పై తొమ్మిది మందిని చిన్నపిల్లల బెరాక చిన్నపిల్లల్ని చిన్నపిల్లలు పుట్టిన పిల్లలు తెచ్చి ఏర్పాటు చేసుకు హౌసింగ్ బోర్డులో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మరి కొంతమంది కూల్చివేయడంతో మరి కలెక్టర్ గారు చూసి ఈ స్థలం ఇవ్వడం జరిగింది.
మరి ఇదండి ఈరోజు విషయము. మరి ముఖ్యంగా ఈరోజు గతంలో అదే రెండు వేల తొమ్మిదిలో మరి కలెక్టర్ గారు మరి ఎంఆర్ఓ ఆర్డీఓ గారు మరి దాన్ని ఈ స్థలాన్ని కేటాయించడం జరిగిందని చెప్తా ఉన్నారు. మరి దీ దీనిపైన మరి అప్పట్లో ఒక ఎకరా తొంభై సెంట్లు కేటాయించినప్పటికీ మరి ఈరోజు మరి దీనికి సంబంధించి ఈరోజు మధ్యలో మరి ఈరోజు ఖాళీ చేయాలనేసి వీళ్ళపైన ఇక్కడ వచ్చేసి మరి అధికారులు వీళ్ళపైన ఒత్తిడి తెస్తున్నారు. దీనిపైన మరి కలెక్టర్ గారు మరి దీనిపైన ఉన్నతాధికారులు కూడా సరైన విచారణ జరిపి మరి ఆశ్రమానికి చెందిన వృద్ధ వృద్ధులు చాలామంది ఉన్నారు, మరి వారికి కూడా న్యాయం చేసే విధంగా మరి చేస్తారని చెప్పేసి మా D3 NEWS ద్వారా తెలుపుతున్నాము. మరి చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వందనాలు సార్. నిన్న మార్నింగ్ వచ్చేసి ఎనిమిది గంటలకు వచ్చినారు సార్. సడన్గా మొత్తం పోలీసు వాళ్ళు, అంతా సిఐ వాళ్ళు, అంతా పంచాయతీ బోర్డు వాళ్ళు, సచివాలయ వాళ్ళు, మొత్తం ఊర్లో గ్రామస్తులు, గ్రామస్తులను మొత్తం వచ్చినారు సార్ ఇక్కడికి. ఎనిమిది గంటల సమయంలో కొక్లెన్ సహా అందరూ వచ్చినారు సార్ ఇక్కడికి. ఉన్నట్లుండి ఒకసారిగా మా మీదకి వచ్చేసి అన్యాయంగా వాళ్ళకి చాలా మా చాలా మాట్లాడినారు సార్ వాళ్ళు. నాకు నచ్చలేదు. అయినా సమయం అంటే ఇవ్వలేదు సార్ మాకు వాళ్ళకి. కానీ వాళ్ళు ఉన్నట్లుండి మాకంతా కొట్టేస్తున్నాము, అంత పారదోషం దౌర్జన్యం చేసేసి లోపల దూరినారు సార్ వాళ్ళంతా. కానీ చెప్పినా వినిపించుకోలేదు సార్. మీ వీడియోలు అంతా తీసేటప్పుడు వీడియో తీసేటప్పుడు మా ఫోన్ అంతా లాక్కున్నారు, మొత్తం డిలీట్ చేసేసినారు, మొత్తం చుట్టంతా ఆవరించినారు సార్. మనకంతా అందరినీ బయటికి పంపించేసినారు సార్. ఏ ఒక్కరికి మాకు లోపల ఉన్నీలేదు. మొత్తం ఇక్కడంతా మేము వేసిన చుట్టుపక్కలంతా మేము వేసుకున్నంత పడగొట్టినారు సార్. లోపల కూడా మా వంటగదిని పడగొట్టాలని చాలా మంది లోపల దూరినారు సార్. అందరూ ఊరు గ్రామస్తులు వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ దూరేసినారు. చెప్పిన వినిపించుకోకుండా సామాన్లన్నీ మొత్తం అన్ని బయటికి పారేస్తున్నారు. మాకంతా చాలా వాళ్ళు విరుద్ధంగా ఉన్నారు సార్. కొక్కలంతా మొత్తం పడగొట్టున్నారు సార్ మా చుట్టుపక్కల ఇక్కడంతా మాకంతా. అదంతా చాలా ఘోరం చేసేసినారు. ఉన్నట్లుండి వాళ్ళు బయటికి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోవడానికి మాకు దావ లేదు సార్ ఇక్కడికి మాకు. అందుకే మీరే న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. మేము ఆశ్రమానికి మనం నిలబెట్టాలని, ఆశ్రమం బిడ్డలని నీడనివ్వాలని అనుకుంటున్నాం సార్. ఇక్కడ నా అనాథలని మేము చాలా మంది బతుకుతున్నాం సార్. మొత్తం యాభై మంది ఉన్నారు సార్ ఇక్కడ. మొత్తం అందరూ ఆశ్రమంలో అందరూ వృద్ధాభ్యాసాలు అందరూ ఉన్నారు సార్ ఇక్కడ. మొత్తం అంతా ఘోరం వినిపించుకోలేదు సార్. మొత్తం అంతా పడగొట్టేసి అంతా చేసేసి మాకు అంతా చేసిన అందుకే న్యాయం చేయాలని అంతా మేము విలేకరులకి అందరికీ కోరుకుంటున్నాం సార్. ఇక్కడ వెళ్ళమంటే మాకు అనాథగా వెళ్ళడానికి చోటు ఎక్కడ లేదు సార్ మాకు. అందుకే న్యాయం చేయమని మేము మరీ మరీ వేడుకుంటుంటూ వందనాలు చెప్పుకుంటున్నాం సార్ అందరు మేమంతా.
సార్ వీటికి. ఆ తర్వాత ఇదంతా పీకడం చూసి భయపడి లోపల దాక్కున్నాం సార్.
ఉమ్.
ఒకరైతే కొట్టడానికి వచ్చారు సార్. ఒకరైతే కొట్టడానికి వచ్చి ఏంటి వీడియోలు తీస్తున్నారని అని అడిగినారు సార్.
ఇటురావే, ఇటురావే.
అంతే. తీయద్దండి అని చెప్పినారు.